అనమాట. నేను నిన్ను క్షమిస్తానని నువ్వు బుద్ధిహీనంగా అడుగులేస్తే దాని తాలూకు ఫలితాలు అనుభవించేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది నాన్న. అందుకే వద్దురా, పాపం వల్ల వచ్చే జీతము మేలు అని ఎక్కడన్నా ఉందంట్రా? ఏ పాపమైనా దానివల్ల వచ్చేది నష్టమే కానీ లాభం ఉండదురా. అర్థం చేసుకో, అర్థం చేసుకో బేటా, వద్దురా, ఎందుకురా అంత అవసరం ఏముందిరా, వద్దు నాయన. ఎట్లా ఉంది బ్రదరు, ఎట్లుంది, అర్థమవుతుందా? ప్రేమగా చెబుతున్నాడు, ఎందుకు? నీ క్షేమం కోరి. సో క్షమాపణ ఉంది కదా అని బరి తెగించి అడుగులు వేయకూడదు. భయభక్తులు నిలపాలి. ప్రేమ గలవాడు ఒకవేళ అడుగులు జారితే ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకుంటే కనికరించి ఆయన రక్తంతో కడిగి శుద్ధి చేసి వెళ్ళు. యుద్ధంలో గాయమైందిలే, మళ్ళీ వెళ్ళి పోరాడు. ఈసారి నువ్వే ఈసారి నువ్వే శత్రువుని జయించాలి. శరీరంతో నీకు పోరాటం పెట్టా, ఈ దశలో శరీరం గెలిచింది. మరి ఏం చేయాలి ప్రభా? ఎంత పోరాడినా గెలవలేకపోతున్నా ప్రభా. ఉపవాసం ఉండు. ఉపవాసం ఉంటే నీరసం అవుతుంది ప్రభా. నీరసమే రావాలి మరి. అనేకులకు ప్రకటించిన మీదట నేనే భ్రష్టుడనగుదునేమో అని నా శరీరమును నలగగొట్టుకొనుచు దాన్ని నేను లోబరుచుకొనుచున్నాను అన్నాడు. మొదటి కొరింథీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. అనేకులకు ప్రకటించిన మీదట నేనే భ్రష్టుడనగుదునేమో అని,
గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుటలేదు గాని ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత.
నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దాన్ని లోబరుచుకొనుచున్నాను అన్నాడు. అంటే బ్రదరు, శరీరం లోబడాలంటే నలగేయటం తప్పనిసరి అన్నమాట, తప్పదన్నమాట. లేకపోతే ఇది మాటిందన్నమాట. ఆహా, దీన్ని కట్టడి చేయాలంటే నలుగుడు అవసరమే. నలుగుడిలో భాగమే జాగారములు, ఉపవాసములు.